అందరికీ నమస్కారం అండి. నేను ఈ ఫేస్బుక్ లైవ్కి రావడానికి కారణం గీతాంజలి అని ఒక సోదరి మరణం. నేను గత రెండు రోజులుగా వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ చాలా తీవ్రమైన, నిన్న సాయంత్రం నుంచి చాలా తీవ్రమైన మనస్తాపం చెందాను. ఆవిడ మరణం చాలా బాధను కలిగించింది, మాట్లాడలేకపోయాను. ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు ఎంత దిగజారిపోయాయి అని చెప్పడానికి ఇది ఇంకొక నిదర్శనం. గత ఐదు సంవత్సరాలుగా మనం ఎన్నో ఇబ్బందుల్ని పడ్డాం, రాక్షస పాలనని చూసాం. ఆ రాక్షస పాలనలో ఎంతో మంది అమాయకుల జీవితాలు నలిగిపోయాయి, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. గత ఐదు సంవత్సరాలుగా నెత్తి నోరు కొట్టుకొని నేను, మా పార్టీ నాయకులు, మా పార్టీ కార్యకర్తలు అన్ని రకాలుగా చెప్తూనే ఉన్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వలన చాలా మంది ఆడపిల్లలు చిన్న పెద్ద తేడా లేకుండా కుటుంబాలతో సహా నాశనం అయిపోయి రోడ్డున పడ్డారు. అది మీ గడప దాకా వస్తుంది అని చెప్తూనే ఉన్నాం. ఈరోజు ఒక అమాయకురాలైన గీతాంజలి గడపను తాకింది. ఆ గీతాంజలి మనలో ఒకటి కాదా? అసలు ఈ గీతాంజలి ఎవరు? ఎందుకు ఆ వీడియో చేయాల్సి వచ్చింది? ఆవిడ మరణం వెనుక, ఆవిడ మరణానికి ముందు చాలా సందేహాలు, ఎన్నో ప్రశ్నలున్నాయి. ఎందుకు ఈ వైఎస్ఆర్సీపీ ఆవిడ మరణాన్ని ప్రతిపక్షాల పైన రుద్ది శవ రాజకీయాలు కూడా చేస్తుంది? వైఎస్ఆర్సీపీ చరిత్ర మొదలైందే, ఆ పార్టీ పెట్టిందే శవాల మీద. వీళ్ళకి శవ రాజకీయాలు కొత్తేం కాదు. ఎలక్షన్లు వస్తున్నాయి, ఏదో ఒక శవం కావాలి, ఎవరో ఒకరి చావు కావాలి. ఈసారి ఎవరు? మొదటిసారి తండ్రి మరణం, తండ్రి శవం. రెండోసారి బాబాయ్ మరణం, బాబాయ్ శవం. ఈసారి లేపేద్దామంటే ఇంట్లో తల్లి చెల్లి లేరు, ఇతగాడి బుద్ధి తెలిసి దూరం జరిగిపోయారు. అయినా సరే తల్లికి రెండు సార్లు తప్పిన ప్రమాదం, కారు ప్రమాదం. ఎందుకు ఇలా శవ రాజకీయాల కోసమే పుట్టిన పార్టీ, శవ రాజకీయాలు చేయటమే తెలిసిన పార్టీ, మనుషుల చావులు, మనుషుల ఏడుపులతో నిలబడిన పార్టీ, ప్రజలు సంతోషంగా ఉంటే చూసి ఓర్వలేని పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మనం చూసాం నందం సుబ్బయ్యని నాడి రోడ్డులో గొంతు కోసారు, బాబాయిని చంపేశారు, ముస్లిం సోదరుల్ని కుటుంబాలతో సహా చనిపోయేలా చేశారు. చిన్న తమ్ముడు వాళ్ళ అక్క కోసం నిలబడినందుకు పెట్రోల్ పోసి చంపేస్తే నాడి రోడ్లో పట్ట పొగలు ఈ రోజుటి వరకు వాళ్ళ కుటుంబానికి న్యాయం నీతి చేసిన పాపాన పోలేదు. వీళ్ళ ఇలాంటి దుర్మార్గుల ఇంకొక పార్టీ వైపు వేలెత్తి చూపించేది ప్రతి వెధవకి, ప్రతి పేటిఎం కుక్కకి ఫ్యాషన్ అయిపోయింది, అలవాటుగా మారిపోయింది. ఎదవ పనులన్నీ చేసేసి, నీచ నికృష్టమైన దౌర్భాగ్యపు పనులన్నీ చేసేసి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన, లోకేష్ అన్న పైన, chandrababu naidu గారి పైన నెట్టేసి శవ రాజకీయాలు చేసేసి దిక్కుమాలిన బ్రతుకులు బతుకుతున్నారు. ఛీ, మీదొక బతుక, మీదొక బ్రతుక.
ఏ మనుషులరా మీరు? సొంత ఛానల్లో కూర్చొని సొంత చెల్లిని అసహ్యంగా అవమానంగా మాట్లాడిచ్చిన దిక్కుమాలిన చరిత్ర కలిగిన పార్టీ మీది. కనీసం ఖండించారా? అయినా ఎందుకు ఖండిస్తారులే, మీరే అనలిస్టుల పేరుతో ఒక పనికి మాలిన మందనేసుకొని పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఇంక ఇదే పని. వాళ్ళని దూషించాలి, వీళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చెయ్యాలి, వీళ్ళని చంపేయాలి, వాళ్ళని లేపేయాలి, తెలుగుదేశం పార్టీని నిందలేసి అవమానం పాలు చేయాలి. ఇవే మీకు తెలిసిన రాజకీయాలు కదా. సొంత తల్లి, కన్న తల్లి తొమ్మిది మాసాలు మోసి నిన్ను గంటే నీ దిక్కుమాలిన మనస్సాక్షి లేని ఛానల్లో ఒక పనికి మాలిన చెత్త వెదవని కూర్చోబెట్టి ఆవిడ శీలాన్ని శంకిస్తావా? సిగ్గుందా? ఇట్లాంటి కొడుకు ఎవరికన్నా ఉంటారా? అలాంటి పార్టీ ఈ రోజు ఒక అమాయకురాలు ఆవిడని చంపేసి ఆవిడ మరణాన్ని కూడా మీరు శవరాజకీయాలుగా వాడుకుంటున్నారంటే కడుపుకి అన్నం తింటున్నారా, అశుద్ధం తింటున్నారా? అధికారంలో మీరే ఉన్నారు కదా, బయట పెట్టండి దమ్ముంటే. గీతాంజలి అనే అమ్మాయి సాదాసీదా అమ్మాయి. ఆ అమ్మాయి కొంచెం మాట తీరు బాగుంటుందని ఈ యదవ సజ్జల భార్గవరెడ్డి కంట్లో పడింది. ఆ పనికి మాలిన వెధవ తాడేపల్లిలో ఉన్న వాళ్ళ సోషల్ మీడియా ఆఫీస్ కి పిలిపించుకొని వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి పాజిటివ్ గా వీడియోస్ పెట్టమని ఆ అమ్మాయిని రిక్వెస్ట్ చేసి చెప్పడం, ఆ అమ్మాయి ప్రతిరోజు విజయవాడ నుంచి తెనాలికి, తెనాలి నుంచి విజయవాడకి జన్మభూమి ఎక్స్ప్రెస్ లో ట్రావెల్ చేస్తూ ఉండటం, ఆ అమ్మాయి ఎక్స్పెన్సెస్ కూడా వీళ్ళు యూపీఐ ట్రాన్సాక్షన్స్ ద్వారా చేయ పంచుకోవటం, ఇవన్నీ జరిగాయి. మార్చి నాలుగో తేదీన పిలిపించి ఇలా అమ్మఒడి గురించి నాలుగు మాటలు చెప్పాలి, కెమెరా ముందుకు రావాలి అని చెప్తే ఆ అమ్మాయి అలాగే ఒప్పుకొని ఐదో తేదీన ఆ అమ్మాయి కెమెరా ముందుకు వచ్చి అమ్మఒడి గురించి ఆవిడకున్న డ్రీమ్ హౌస్ వీళ్ళు ఇచ్చారని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. మార్చ్ ఏడో తేదీన యాక్సిడెంట్ జరిగింది ఉదయం డే టైంలో. మార్చ్ ఏడో తేదీన యాక్సిడెంట్ జరిగితే సూసైడ్ గా క్రియేట్ చేశారు. ఎందుకు? అది సూసైడ్ అయితే రైల్వే స్టేషన్ పోలీస్ వాళ్ళు దాన్ని ఎందుకు యాక్సిడెంట్ గా నమోదు చేశారు? ఆ అమ్మాయిది సూసైడ్ అయితే ఆ అమ్మాయి బ్రతికుండగా హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఎందుకు ఆ అమ్మాయి స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదు? ఎందుకు ఏడో తేదీ యాక్సిడెంట్ అయితే పదకొండవ తేదీ వరకు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అంటే ఆవిడ మరణించేంత వరకు ఎందుకు ఊరికే ఉన్నారు? ఎందుకు Y S R C P social media, Y S R C P party ఆవిడకి యాక్సిడెంట్ జరిగిన వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్లో అనాథలాగా వదిలేయకుండా ప్రైవేట్ హాస్పిటల్ కి తీసుకెళ్లి మంచి మెరుగైన ట్రీట్మెంట్ ఎందుకు అందించలేదు? ఆవిడ మరణించేంత వరకు ఎందుకు ఆగారు? ఆవిడ రైల్వే స్టేషన్ లో యాక్సిడెంట్ గా పడిపోయారా, లేకపోతే ఆవిడతో పాటు ఉన్న ఇద్దరు తోసేశారా? అసలు ఆ రోజు ఆవిడతో ఉన్న ఇద్దరు ఎవరు? ఆవిడకి వాళ్ళ ఇద్దరికి ఉన్న సంబంధం ఏంటి? అన్నదమ్ముల, బంధువుల? ఇది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ బయట పెట్టాల్సిన విషయాలు.
ఎందుకు రైల్వే స్టేషన్ లో ఉన్న సీసీ ఫుటేజ్ బయటికి రావట్లేదు? సీసీ ఫుటేజ్ ని బయటికి పెట్టండి. అసలు గీతాంజలికి వైఎస్ఆర్సీపీ నుంచి ఎందుకు యూపీఐ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి? గీతాంజలిని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఆఫీస్ లో హెరాస్ చేసినట్టు తెలుస్తోంది. అసలు ఎలాంటి హెరాస్మెంట్ జరిగింది? ఎవరు చేశారు? అమ్మాయి పడిన ఇబ్బందులేంటి? ఇది కూడా బయటికి రావాలి. గీతాంజలికి పొద్దున్నే మూడు గంటలకి కాల్స్ వస్తున్నాయని ఆవిడ భర్త చంద్రశేఖర్ చెప్పడం జరిగింది. ఎవరు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? చెప్పాలి. అసలు గీతాంజలి ఇది సూసైడా, హత్యనా? హత్య చేసిన వాళ్ళు ఎవరు? బయట పెట్టాలి. సూసైడే అయితే ఎందుకు పోలీస్ వాళ్ళు మెడికో లీగల్ కేసుగా తీసుకోలేదు? ఎందుకు నమోదు చేయలేదు? ఎఫ్ఐఆర్ కాపీలో యాక్సిడెంట్ అని ఎందుకు ఉంది? ఎందుకు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎఫ్ఐఆర్ కాపీని మార్ఫ్ చేసి సూసైడ్ గా క్రియేట్ చేశారు? గీతాంజలిని హాస్పిటల్ ఎవరైనా చంపేశారా? శవ రాజకీయాల కోసం హాస్పిటల్లో ఆవిడని మర్డర్ చేసిన వాళ్ళు ఎవరు? గీతాంజలి మరణం ఎవరికి ఉపయోగకరం? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలి. నోటికొచ్చింది వాగేసి ఏది పడితే అది చెప్పేసి పొద్దున్నుంచి రాత్రి దాకా ఇరవై నాలుగు గంటలు గ్యాప్ లేకుండా ఒక పనికి మాలిన చెత్త ఛానల్లో పనికి మాలిన అనలిస్ట్ల ముసుగులో ఎదవల్ని కూర్చోబెట్టుకొని చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్తూ ఉంటే నిజమైపోతుందా? ఎందుకు మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో వదిలేశారు గీతాంజలిని? ఏడో తేదీ జరిగితే పదకొండో తేదీ వరకు ఎందుకు మీరు బయట పెట్టలేదు? ఆవిడ బతికున్నప్పుడు ఎందుకు మీరు మాట్లాడలేదు? ఆవిడకి ఎందుకు మెరుగైన ట్రీట్మెంట్ కోసం మీరు ప్రయత్నించలేదు? ఎందుకు ఆవిడని కాపాడే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ చేయలేదు? సిగ్గు అనేది ఉంటే, మనస్సాక్షి అనేది ఉంటే ఇలాంటి పనికి మాలిన శవ రాజకీయాలు చేయరు మీరు. అశుద్ధం తినే వాళ్ళు కాబట్టి ఉచ్చ నీచాలు మర్చిపోయి మానవత్వం అనేదే లేకుండా బరి తెగించి సిగ్గు లేకుండా ప్రతి ఒక్కళ్ళ పైన నెట్టేయాలి. ఏది chandrababu naidu గారి వలన హైటెక్ సిటీ డెవలప్ అయింది, ఆ డెవలప్మెంట్ జరిగింది, ఈ కంపెనీ వచ్చింది, ఆ కంపెనీ వచ్చిందంటే ఈ వెధవలు, ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిజాలను ఒప్పుకోరు. ఇలా అందరినీ చంపేసి నెగిటివ్ గా వచ్చేవి మాత్రం chandrababu naidu గారు, తెలుగుదేశం పార్టీ, nara lokesh గారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు కారణాలా? ఏం మాట్లాడుతున్నారు? అన్నం తినే మాటలు మాట్లాడండి.